Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్కి సాసెస్ లేకుండా టేస్టీగా సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి నేను టూ ఎగ్స్ని తీసుకున్నాను. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ కొద్దిగా వేసి టూ ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. ఈ టూ ఎగ్స్ని పగలగొట్టి వేసుకొని బాగా వేయించుకొని ఎగ్ పొడి అయ్యే వరకు వేయించుకోవాలండి. ఎగ్ పొడి అయిన తర్వాత చివరిగా కొద్దిగా మిరియాల పొడి వేసి వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్సు, కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసిన టూ టమాటాలు, కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకోవాలి. టమాటా అంతా మెత్తగా ఉడికిన ఉడికించుకొని రెడ్ చిల్లీ పౌడర్, ధనియా powder, chicken masala powder, garam masala powder వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వేయించిన ఎగ్గును పొడిని కూడా వేసి వేయించుకోవాలి. ఎగ్గు మసాలాలో అంతా కలిసే విధంగా వేయించుకొని చివరగా rice వేసి వేయించుకోవాలి. వేడి rice అయినా కానీ చల్ల rice అయినా కానీ ఏ rice అయినా వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా సింపుల్గా ఇంట్లో ఏ కర్రీ లేనప్పుడు పిల్లలకు అప్పటికప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేస్తే చాలా బాగా తింటారండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye.